మళ్ళీ వచ్చేసాను. ఇవాళ ఏం చేస్తున్నా అని చూస్తున్నారా? చెప్పేస్తానులేండి. అదేంటో కాదండి, నాకు లాంగ్ హెయిర్ ఉంది కదా, ఒక సిస్టర్ అయితే నాకు మెసేజ్ చేశారు. సిస్టర్ హెయిర్ గురించి ఏమైనా చెప్పండి, మీది లాంగ్ హెయిర్ కదా అని చెప్పేసి. సో సబ్స్క్రైబర్స్ అడిగారు, చెప్పకుండా ఎలా ఉంటాను, చెప్పేస్తాను కదా. అందుకే ఏం చేయాలో మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చేసాను. అదేనండి, అవిసె గింజలు ఐడియా ఉన్నాయి కదండి. అవిసె గింజలు ఒక కప్పు తీసుకోండి మీ హెయిర్ని బట్టి. దాంట్లో తగినంత వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత వేడి చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి, అక్కడి నుంచి అయితే వెళ్ళకండి, కలుపుతూనే ఉండాలి. చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో ఒకసారి, వైట్ వైట్గా పైన అలా జిగురులాగా రావాలి. మర్చిపోకండి, అక్కడే ఉండండి, లేకపోతే కింద అడుగంటుతుంది, మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది, సరేనా? చూడండి ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అలాగైతే రావాలి. అక్కడే ఉండి తిప్పుతూ ఉండండి. ఇదైతే హెయిర్ గ్రోత్కి కానీ, హెయిర్ ఫాల్ అవ్వకుండా, హెయిర్ షైనింగ్గా మంచిగా ఉంటుందండి. చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఇది weekly two times or one time పక్కా పెట్టుకుంటాను, అస్సలు మిస్ చేయను. నా హెయిర్కి అయితే, నా హెయిర్కి ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. సరే వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయాలి దీన్ని అని డౌట్ వస్తుంది కదా, అది కూడా చెప్తానండి, చెప్పకుండా ఎటు వెళ్ళిపోతాను. చూడండి ఇక్కడ ఎలా కనిపిస్తుందో, సేమ్ గమ్ము లెక్క అలానే రావాలి. మీరు కూడా చూడండి ఎలా వచ్చిందో. అలా వచ్చిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనము కలుపుతూనే ఉండండి, అస్సలు కలపకుండా అయితే ఆగకండి, ఎందుకంటే మళ్ళీ కింద మాడిపోతుంది, సరేనా? ఇదైతే చాలా అంటే చాలా మంచిది హెయిర్కి. దాని తర్వాత ఏమో అదేనండి, మీరు ఏ ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ మాత్రం ఒక టూ స్పూన్ తీసుకోండి, సరేనా? నాకు ఐడియా ఉంది, నేను రెగ్యులర్గా యూజ్ చేస్తాను కాబట్టి నేను టూ స్పూన్స్ అయితే పెట్టుకున్నాను. ఇదేంటి ఏం చేస్తున్నా, ట్యాబ్లెట్ ఎందుకు వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది చాలా ఇంపార్టెంట్ ట్యాబ్లెట్. ఇందులో హెయిర్ గ్రోత్కి ఇది కూడా చాలా పనికొస్తుంది. విటమిన్ వి క్యాప్సూల్ అండి ట్యాబ్లెట్ అయితే. ఇది చాలా చాలా బెటర్. మనం ఆయిల్లోనే దాన్ని కలిపేయండి, సరేనా? ఇక్కడ చూడండి, నేను పైన పైన ఉంది కదా, అది కొంచెం తీసుకున్నాను. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోండి. చూడండి ఇక్కడ ఒక చున్నీ కానీ లేకపోతే కచ్చిపు ఉంటుంది కదా, అందులో అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం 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 పిండుకోవాలి, చాలా కష్టం అవుతుంది. ఒకలా చల్లబడితే మాత్రం గడ్డగట్టిపోతుంది, రాదు, మళ్ళీ వేడి చేయాల్సి వస్తుందండి, సరేనా? ఇక్కడ చూడండి నేను ఎలా పిండుతున్నానో. వేడి చాలా వేడిగా అయితే ఉంది, జాగ్రత్త జాగ్రత్త అండి, చేతులు కాలిపోతాయి. ఇలా పిండుకోవాలి, సరేనా? ఒకవేళ మీకు వేడిగా ఉంది అనిపిస్తే నెక్స్ట్ ఏదైనా మీకు ఐడియా వస్తే అదైతే చేసుకోండి, సరేనా? నాకైతే బాగా చేయి కాలిపోయింది. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనము దాన్ని తీసుకోవాలండి, లేకపోతే అది మొత్తం గడ్డగట్టిపోతుంది. ఇక్కడ మా తమ్ముడు కూడా హెల్ప్ చేశాడు. నాకేం కాదక్క, ఏం కాదు, నేను రోబోని అన్నట్టు హెల్ప్ చేశాడు. అమ్మో అక్క నా వల్ల కాదే, నా చేతులు కాలిపోయినాయి అక్క, ఏందే ఏం పెడుతున్నావే జుట్టుకి అని అంటాడు. సరేలే నాకు కూడా కొంచెం ఈ అక్క, నేను కూడా పెట్టుకుంటా, నాకు ఇంకా పెళ్ళి కాలేదు కదా అంటే, సరేరా ఇస్తా వదిన కోసమైనా నీకు అని చెప్పి, నువ్వు హెల్ప్ చేస్తేనే నేను ఇస్తా అని చెప్పాను మా తమ్ముడికి. సరే అని చెప్పి మా తమ్ముడు కూడా ఒక చేసాడు. సరే అక్క చేస్తానులే హెల్ప్ అని చెప్పేసి, సరే అని చెప్పి ఇద్దరమైతే ట్రై చేస్తున్నామండి. చాలా టైం పట్టేసింది. అది వేడి వేడిగా ఉంది చాలా వరకు అయితే. చూడండి ఇక్కడ ఎలా వస్తుందో ఒకసారి, ఇలా వస్తుందండి. దాన్ని మాత్రం మీరు మిస్ చేయకండి, సరేనా? మొత్తం పిండుకోవాలి, లేకపోతే రాదు. మీరైతే జాగ్రత్తగా పిండుకోండి, సరేనా? సరేలే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాం, నిజంగా హెయిర్ గ్రోత్ అవుతుందా అంటే ఒక్కసారి వాడి చూస్తే ఏమొస్తుందండి ఫలితం. ఒక రెండు మూడు సార్లు వాడితేనే కదా తెలిసేది. చూడండి ఇక్కడ నేను పిండేసిన తర్వాత ఎలా వచ్చేసిందో అలా వచ్చేస్తుందండి, సరేనా? నేను మళ్ళీ కొంచెం వేసుకున్నాను. మీరైతే జాగ్రత్తగా పిండుకో. మా తమ్ముడైతే ఎందుకంత బాధ అక్క, నేను చూడు ఒక ఐడియా చెప్తానని చెప్పి నా చేతులకైతే కవర్ అయితే పెట్టేశాడు. అయినా వేడిగానే ఉందండి. సరేలే పాపం మా తమ్ముడు అంత కష్టపడి కట్టాడు కదా, ఎందుకు తీసేయాలని చెప్పి నేనైతే సరేలే కట్టేసేయని చెప్పి కట్టుకున్నాను. చేతికి పిండుతూ ఉన్నాను. చాలా టైం పట్టేసింది, ఎందుకంటే నా హెయిర్ లాంగ్ కదా, సో నేను కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి హెయిర్ లాంగ్ కాబట్టి. లేకపోతే కొంచెం ఉంటే కొంచెమే తీసుకోవచ్చు. మా తమ్ముడే షాక్ అయ్యాడు, ఏంటక్క ఊరు మొత్తానికి పెడతావా ఇంత అని. కాదురా నా హెయిర్ పెద్దది కదా, అందుకే నేను కొంచెం ఎక్కువ తీసుకున్నానని చెప్పాను. ఇక్కడ చూడండి కవర్తో పెడుతున్నాను, అయినా జారుతూనే ఉంది. లాస్ట్కి ఇంకో తమ్ముడు కూడా చేసాడు. మొత్తం ముగ్గురం అయితే కష్టపడ్డాం మేము దీనికోసం. ఎందుకంటే ఇది వేడిగా ఉన్నప్పుడే మనము ఇలా పిండుకోవాలి, లేకపోతే గడ్డగట్టిపోతుందండి. ఇంకో ఇంకోటి చెప్పనా, ఇది పడేయకుండా దీనికి ఫేస్ మీద కూడా పెట్టుకోవచ్చండి. ఇంకా ఇంకా చాలా రిజల్ట్ వస్తుంది. ఫేస్ కూడా స్మూత్గా షైనీగా ఉంటుంది ఫేస్. నేను అది ఫేస్ మీద పెట్టలేదు, ఎందుకంటే నాకు కుట్టి పాప ఉంది కదా, అది భయపడుతుందని చెప్పి నేనైతే ఆ సజ్జ గింజలు పెట్టుకోలేదు. మీరు పెట్టుకోండి, ఏం కాదు, ఒకసారి ట్రై చేయండి. నేను అప్పట్లో పెట్టుకున్నాను చాలా టైమ్స్, కాకపోతే ఇప్పుడైతే పెట్టుకోలేదు. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఏదో ఒక్కసారి పెట్టుకున్నాం కదా, ఒక్కసారే పెట్టుకున్నాము, ఆయిల్ రాసుకున్నాము, మీరు చెప్పినట్టు మేము వాడాం కదా, హెయిర్ పెరగ పెరగట్లేదు, గ్రోత్ రావట్లేదు అంటే ఆ గ్రోత్ ఒక్కసారికి ఎలా వస్తుందండి? ఒక నాలుగైదు సార్లు ఏదైనా ఫాలో అయితేనే కదా వచ్చేది. అలా అని చెప్పి ఏది పడితే అది మాత్రం దయచేసి యూజ్ చేయకండి, మీకు తెలుస్తుంది కదా.
మొత్తం ఆయిల్ వాటిని కలిపేయండి. ఇక్కడ ఇక్కడ చూడండి నా హెయిర్, నేను ఫస్ట్ తలస అంటే అది పెట్టుకోక ముందు ఎలా ఉంది అనేది ఒకసారి చూడండి. ఇప్పుడేమో మా అమ్మ పెట్టేస్తుంది నా హెయిర్కి అయితే. మొత్తం ఒక్కొక్క టూ సైడ్ చేసింది నా జుట్టుని. మొత్తం ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ తీసేసి పెట్టుకోండి మంచిగా. చూడండి ఇక్కడ మా అమ్మ ఎలా అప్లై చేస్తుందో. నాకు రాదండి అప్లై చేసుకోవడం, అందుకే మా అమ్మ హెల్ప్ చేశారు నాకైతే. ఇది మీకు యూజ్ అవుతుందా లేదా అనేది మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఎలా అంటే మీరు పెట్టుకున్న తర్వాత మీకైతే చాలా అంటే చాలా కూల్ ఉంటుందండి హెడ్. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా కూల్గా ఉంటుంది, నిజం చెప్తున్నాను నేను. ఒక్కసారి మాత్రం దయచేసి యూజ్ చేయకండి. ఒక్కసారి యూజ్ చేశాను కదా హెయిర్ గ్రోత్ కాలే, షైనింగ్ అవ్వట్లేదంటే ఎవ్వరికీ అది అస్సలు జరగదండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ యూజ్ చేస్తేనే కదా దానిది ఏదైనా సరే యూజ్ చేస్తేనే కదా అండి మనకి దాని ఫలితం అనేది తెలుస్తుంది. ఒక్కసారి పెట్టుకుంటే ఎవరికి ఏం రాదు, సరేనా? అర్థమవుతుందా? ఒక నాలుగైదు సార్లు అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు, మీకు పక్కా ఉంటుంది రిజల్ట్ అనేది. నేను చెప్తున్నాను కదా, నేనైతే యూజ్ చేస్తూనే ఉంటాను, మీరు కూడా యూజ్ చేయండి, సరేనా? ఇక్కడ మా అమ్మ ఎలా తీసుకొని పెడుతున్నారో యాస్టీస్ అలాగే పెట్టండి, మంచిగా దిట్టంగా పెట్టండి, ఏం బాధ లేదు. ఎంత మంచిగా మీ హెయిర్కి అది అప్లై అవుతుందో అంత హెయిర్ మంచిగా అవుతుందండి. నేనైతే నిజం చెప్తున్నాను, మీరు యూజ్ చేసిన తర్వాతే మీకు రిజల్ట్ అనేది మీరే చెప్తారు. అవునక్క బాగుంది అని మీరే చెప్తారండి. నాకైతే మీరైతే తప్పకుండా ట్రై చేయండి, సరేనా? ట్యాబ్లెట్ అన్నాను కదా, అది మీరు టూ కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఒకటే వేసుకున్నాను, నా దగ్గర అవైలబుల్లో ఒకటే ఉంది కాబట్టి నేనైతే ఒకటే వేసుకున్నానండి. మీరు టూ కూడా వేసుకోవచ్చు, ఏం బాధ లేదు. తప్పకుండా అయితే టూ అయినా వేసుకోండి. మీ హెయిర్ కనుక లాంగ్ ఉంటే, హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మీరు టూ యూజ్ చేయండి. చాలా యూజ్ చేసేసాం అక్క, ఇది మళ్ళీ కొత్తగా ఇదేంటి అనుకుంటున్నారా? ఇది కూడా చాలామంది వీడియోస్ చేసే ఉంటారండి, చూడండి మీరు కూడా. నాకు యూజ్ అయింది కాబట్టి నేను పెట్టాను. ఇంకా చాలా ఉన్నాయి వీడియోస్, మీకు కావాలి ఇంకేమైనా హెయిర్కి సంబంధించింది అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. నేను మీకు తప్పకుండా నా సబ్స్క్రైబర్స్ అడిగినప్పుడు నేను చేయకుండా ఎలా ఉంటానండి, తప్పకుండా చేస్తాను. మా అమ్మ చూడండి ఎంత చక్కగా నాకు తీసి పెడుతుందో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి లైన్ తీసుకుంటా లైన్ తీసుకుంటా మంచిగా పట్టించేస్తుంది మా అమ్మ అయితే నా జుట్టుకి. అదే నేను పెట్టుకుంటే మాత్రం కొంచెం అక్కడ కొంచెం ఇక్కడ మాత్రం పోయేది. మా అమ్మ పెట్టినందుకు మంచిగా పట్టేసింది నా జుట్టుకైతే. మనం పైన ఎలా పెట్టుకున్నామో కింద కూడా అలానే ఇంపార్టెంట్ అండి. సేమ్ మీరు తీసుకున్నది ఉంటుంది కదా లైన్స్, సేమ్ అదే అదా అదే విధంగా తీసుకోండి. చూడండి ఇక్కడ మా అమ్మ ఎలా అప్లై చేస్తుందో నా హెయిర్ మొత్తానికి. మీరు కూడా అలాగే హెయిర్ మొత్తం కింద వరకు మీరు ఎలా పైన అప్లై చేసుకున్నారో కింద కూడా సేమ్ అలానే అప్లై చేసుకోండి, సరేనా? ఎంత మంచిగా అప్లై చేసుకుంటే అంత మంచిగా ఉంటుందండి హెయిర్. నా దగ్గర ఇలాంటి టిప్స్ చాలానే ఉన్నాయి. మీకు హెయిర్ ఫాల్ కానీ ఇది కాకుండా ఇంకా వేరేగా ఏమైనా ఉంటే చెప్పండి అక్క అని మెసేజ్ చేసినా నేను చెప్తాను. హెయిర్ ఫాల్ గురించి కానీ, డాండ్రఫ్ గురించి కానీ, హెయిర్ గ్రోతింగ్ గురించి కానీ నేను కూడా చాలా యూజ్ చేశాను. నాకు కూడా ఎక్స్పీరియన్స్ ఉందండి, అందుకే నేను చెప్తున్నాను. నా హెయిర్ అయినా మీ హెయిర్ అయినా నాకు ఒకటే కదా. మనకి హెయిర్ అంటే చాలా ఇష్టం ఆడపిల్లలకి. ప్లీజ్ నా వాయిస్ మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నాకు బాగా కోల్డ్ చేసింది. సో నా వాయిస్ కొంచెం మంచిగా రావట్లేదు, ప్లీజ్ ఏమనుకోకండి, సరేనా? మీరు పైన డ్రెస్ పాడవ్వకుండా ఉండాలంటే మీరు పైన చున్నీ కానీ టవల్ కూడా కప్పుకోండి. నేను మళ్ళీ హాఫ్ అన్ అవర్లో స్నానం చేసేస్తాను, ఏం వేసుకోలేదు. ఇదైతే హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంచుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేసుకోండి. ఇది ఇది పెట్టిన తర్వాత మీకు ఎమ్మటే రిజల్ట్ తెలిసిపోతుందండి, ఎందుకంటే మీ హెడ్ మొత్తం కూల్ అయిపోతుంది. మీకు యూజ్ అవుతున్నట్టే అర్థం. ఒక్కసారి మాత్రం దయచేసి యూజ్ చేయకండి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ నేను చెప్పినట్టయితే వాడండి, మీకు రిజల్ట్ అయితే పక్కగా వస్తుంది. ఇక్కడ చూడండి మా అమ్మ నాకు మొత్తం అప్లై చేసేసిన తర్వాత ముడేసేసింది, మళ్ళీ కింద రాస్తుంది. మా అమ్మకి, మా నాన్నకి, మా వాళ్ళందరికీ నా హెయిర్ అంటే చాలా ఇష్టం. సో నేను చాలా ప్రేమగా చూసుకుంటాను ఉన్నదాన్నైనా. చూడండి నేను ఎలా అప్లై చేసుకున్నానో మీరు కూడా సేమ్ ఇలానే అప్లై అప్లై చేసుకోండి. చూడండి నేను హెడ్ బాత్ చేసిన తర్వాత నా హెయిర్ ఎంత షైనింగ్గా ఉందో ఒకసారి మీరే చూడండి. మీకు అది చూపిద్దామని కూడా నేను వీడియో తీసి తీసానండి, ఏమనుకోకండి. చూడండి ఇప్పుడు నా హెయిర్ ఎంత షైనింగ్గా ఉంది అనేది. మీకు మా వీడియో నచ్చినట్టయితే kutty two two five subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని మాత్రం గట్టిగా కొట్టండి. బాయ్.